రాఘవేంద్ర గారు, మీరు ప్రచార సమయంలో బాలనాయుడు మీద బీసీలకు గౌరవం లేదు, బీసీలను అణగదొక్కుతున్నారు అని అంటున్నారు. మరి మీరు మీ విషయానికి వద్దాం. మీరు మాధవరంలో ఎంతమంది బీసీలను మీ పైన ఎదిగించారు? మీరు 30 సంవత్సరాలుగా మీరు సర్పంచ్గా ఉన్నారు కదా, మళ్ళీ ఎవరికి ఏ బీసీకి మీరు న్యాయం చేశారో చెప్పండి. మీ ఊర్లోనే మీరు బీసీ న్యాయం చేయలేదు. ఇప్పుడేమో నాకు బీసీ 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 అనుకుంటూ ప్రచారంలో చెప్పుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ప్రజలు కూడా చూస్తుంటారు రాఘవేంద్ర, ఇటువంటి జిమ్మిక్కులు చేయొద్దు. ఎందుకు బీసీలను చెప్పుకుంటూ ఓట్లు అడుగుతున్నావు? అది మీకు నీ సమంజసమో కాదో నాకు తెలియదు. ఇంకొక విషయం, నువ్వు బాలాని గురించి అడుగుతున్నావు. బాలనారెడ్డి 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే, 3 సార్లు కూడా తన చుట్టూ బీసీలను పెట్టుకున్నాడు. కానీ మరి మీరు నీకు తెలుసా, నువ్వు కూడా బీసీవే కదా, మరి నిన్ను కూడా పెట్టుకున్నాడు కదా, నీకు కూడా పదవి ఇచ్చాడు కదా. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంతమంది బీసీలకు సర్పంచ్లు గాను, జెడ్పీటీసీలు గాను, ఎంపీటీసీలు గాను, సింగిల్ విండో ప్రెసిడెంట్స్ గాను, ఎన్ని రకరకాలుగా ఉంటున్న అన్ని దానిలో బీసీలనే పెట్టుకున్నాడు. చివరకు మీ నాయనను కూడా కేడీజే చైర్మన్ చేసినాడు. అంతేకాదు, మీ పక్కన ఉన్నటువంటి ఈ మీ బోయ కులంలోనే మసూదన్ను ఒక ఎమ్మెల్సీగా చేసినట్టు. మీరు అర్థం చేసుకోండి, బీసీలకు ఎవరు కానీ వ్యతిరేకం కాదు. అది నువ్వు ఆడిస్తున్న నాటకం. ఇది కొంచెం జాగ్రత్తగా. నువ్వు అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు అంటే బీసీలను ఎమ్మెల్యేగా దూరం చేసేయచ్చు అనుకుంటా, అది నీ కళ్ళలో మాట. బీసీలంటే ఎమ్మెల్యే గారికి చాలా గౌరవం ఉంది, బీసీలు కూడా ఎమ్మెల్యే అంటే చాలా గౌరవం ఉంది. వాళ్ళిద్దరి మధ్య ఆత్మీయత ఎవ్వరు కానీ విడతీయలేరు. ఇప్పుడు కాదు, ఆయన ఉన్నంత వరకు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ఎవరు కానీ బీసీలను ఆయన నుండి దూరం చేయలేరు. ఇది గుర్తుంచుకో. ఇంకా నేను చెప్తున్నాను, నీకంటే ఎక్కువగా ఆలోచిస్తున్న ప్రజలు అంత తక్కువగా అంచనా వేయద్దు. ఎమ్మెల్యే గారికి ఒక్క బీసీలే కాదు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరూ అతని వెంట ఉన్నారు. అతనంటే అభిమానం చూపిస్తున్నారు. ఆయన కూడా వీళ్ళందరిపైన అభిమానం చూపిస్తున్నాడు. అందుకనే వీళ్ళందరూ ఎమ్మెల్యే గారింటే ఉన్నారు. అఖండమైన విజయంతో బయటకు వస్తాడు. అందరి మద్దతు ఎమ్మెల్యే గారికి ఉంటుంది అని తెలుసుకో.